అయ్యా, గత 10 ఏళ్లలో శేర్లింగంపల్లిలో ఎన్ని కోట్ల ఫండ్ రిలీజ్ అయిందో మీరే చాలా మీటింగ్లో చెప్పారు. కానీ మీరు ఎంత అభివృద్ధి చేశారో మీ మనస్సాక్షిని ఒక్కసారి ప్రశ్నించుకోండి. శేర్లింగంపల్లిలోని ఆల్విన్ కాలనీ 124 డివిజన్ ఎల్లమ్మ బండలో గత 3 సంవత్సరాల క్రితము హిందూ శ్మశాన వాటిక పనులు ప్రారంభించారు. కానీ ఈనాటికి ఆ పనులు పూర్తి కాలేదు. 3 సంవత్సరాలైంది పనులు ప్రారంభించి. అలాగే గత 8 ఏళ్ల నుంచి అక్కడ పీజీఆర్ నగర్లో ఉన్న గవర్నమెంట్ క్వార్టర్స్కి ఆ బిల్డింగ్ల మధ్యలో ఉన్న డ్రైనేజీ వ్యవస్థ ఎంత దారుణంగా ఉందంటే ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో మీరు కార్పొరేటరు ఎన్నోసార్లు అక్కడ ఫోటోలు దిగి పేపర్లో ఇచ్చారు. కానీ ఇన్ని సంవత్సరాలైనా ఎందుకు ఆ పని చేయలేకపోయారు సార్? మీరు ప్రభుత్వం గురించి 4 నెలల క్రితం వచ్చిన ప్రభుత్వం గురించి ప్రభుత్వం ఏమీ చేయలేకపోతుందని, ఏమీ చేయలేదని, ఏమీ చేతకాదని మాట్లాడుతున్నారు. మీరు గత 10 సంవత్సరాల్లో ఒక వ్యక్తి మీ కార్యకర్త ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి రూము కడితే ఎంఆర్ఓ ఆర్ఐ వచ్చి కూలగొడితే, కూలగొట్టిన రాత్రికి రాత్రే మీ కార్యకర్త అక్కడ రూమ్ కట్టి టీ స్టాల్ ఓపెనింగ్కి పిలిస్తే మీరు వెళ్ళి రిబ్బన్ కట్ చేశారు. అంటే మీరు ప్రభుత్వ స్థలాల్ని కబ్జా చేయడానికి ఎంత సహకరించారో ఒక్కసారి మీకు మీరు అర్థం చేసుకోండి. మీరు ప్రభుత్వ స్థలాల్ని కాపాడలేకపోయారు, ప్రజలకి పని చేయలేకపోయారు. 4 నెలల క్రితం వచ్చిన ప్రభుత్వాన్ని మీరు ఏమీ చేయలేకపోయారని మాట్లాడుతున్నారు. ఒక్కసారి మీరు మీ ఆత్మ పరిశీలన చేసుకోండి. 10 సంవత్సరాల్లో 124 డివిజన్ ఆల్విన్ కాలనీ ఎల్లమ్మ బండలో మీరు ఏం పని చేశారో, ఎంత పని చేశారో ఒక్కసారి ఆ క్వార్టర్స్ దగ్గరికి వెళ్ళి డ్రైనేజ్ వ్యవస్థ గురించి ప్రజలను అడిగితే వాళ్ళు చెప్తారు. వాళ్ళకి చెప్పండి మీరు సమాధానం, వాళ్ళని అడగండి మీరు ప్రశ్నల్ని. మంచిగా చేసే ప్రభుత్వాల మీద అవకాశం వచ్చిందని, ఆలోచన ఉందని, సమయం దొరికిందని మాట్లాడము. శాసనసభ్యులుగా మీరు మీ మనస్సాక్షిని ఆలోచించుకొని మాట్లాడండి అని గుర్తు చేస్తున్నాము. ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీ గురించి కానీ, ఇప్పుడు జరుగుతున్న ప్రభుత్వ పరిపాలన గురించి కానీ అర్థం లేని మాటలు మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ సహించదని తెలియజేస్తున్నాము. మీరు ఏం చేశారో మేము ఒక్కొక్కటి బయట పెడితే ప్రజలకు మీరు ఎంత చేశారో ప్రజలను అడిగితే చెప్తారు. ఆలోచించి మాట్లాడండి.